Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. మీ అందరికీ మా వందనాలు చెల్లిస్తున్నాను. ఈ సమయంలో వాక్యంలోకి వెళ్ళబోయే ముందు మీ అందరూ కూడా శ్రద్ధతో దేవుడు ఏమైతే మాట్లాడుతున్నారో ఆ మాట ఎందు లక్ష్యముంచినట్లయితే ప్రభు మీ నిశ్చయముగా మేము లిఫ్ట్ చేయబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. దేనికి భయపడకండి. కీర్తనలు 105 చూద్దాం ఒకసారి. కీర్తనలు 105 14, 15 మాట మనం చూద్దాం. ఆయన బిడ్డల పక్షంగా ఉండి ఆయన యుద్ధములు చేస్తూ ఉంటాడు కనుక ఎవడు కూడా నా సహోదరుడు సహోదరి నిన్ను ముట్ట జాలడు. హల్లెలూయా. వాడి నీడ కూడా నీ మీద పడకుండా ప్రభు చూస్తూ ఉంటారు, కాపాడుతూ ఉంటారు. ఆయన కను దృష్టి నీ మీద నిలిచి ఉంటుంది. ఆమేన్. నువ్వు దేనికి భయపడద్దు. నిన్నెవ్వడు ముట్టడో, నీవడు అణచలేడు, అణగ దొరక్కలేడు నిన్ను. హల్లెలూయా. ఎందుకంటే ప్రభుని విశ్వసించున్నావు కనుక. దేనికి మహిమ కలుగును గాక. చూద్దాం ఒకసారి 105 15 మాట చూద్దాం. ఆయన ఎవరినైనాను వారికి హింస చెయ్యనీయలేదు. ఆయన వారి కొరకు రాజులను గద్దించెను. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన ఎవరినైనాను వారికి హింస చెయ్యనీయలేదు. ఆయన వారి కొరకు రాజులను సైతం ఎవరి కొరకు? ఇజ్రాయేల్ ప్రజల విషయంలో. హల్లెలూయా. వారు ప్రయాణం చేస్తూ వస్తున్నప్పుడు, అయ్యా మీ బావులు నీళ్ళు తాగము, మీ చెట్ల పండ్ల కోసం చక్కగా తిన్నగా మీ త్రోవలు వెళ్ళిపోతామంటే వద్దొద్దు అన్నారు. హల్లెలూయా. వాళ్ళతో చాలా చాలా ఇబ్బంది పెట్టారు అక్కడ. కానీ అక్కడ ప్రభు ఏం చేసినాడంటే ప్రయాణం చేసి వస్తున్న బిడ్డల్ని, విడుదల పొందుకున్న బిడ్డలు ప్రయాణం చేస్తున్నప్పుడు దేవుడు ఏం చేసిండంటే ఎవ్వరు కూడా వారిని హింస చేయనీయకుండా రాజులను సైతం గద్దించాడట దేవుడు. హల్లెలూయా. ఈరోజు అధికారుల పెద్దవారా నువ్వు భయపడుతున్న వారికి ఎవరికి భయపడమాక. నిన్నెవ్వరు ఏం టచ్ చేయలేడు అసలు, ఎంత గొప్ప అధికారైనా. ఎందుకంటే నీవు నేను సేవించే దేవుడు అధికారులకు అధికారి. హల్లెలూయా. ప్రభువులకు ప్రభు ఆయన, రాజులకు రాజు, నీతిగల న్యాయాధిపతి. హల్లెలూయా. నిన్ను ఎట్లా వదిలేస్తాడు, ఎట్లా నిందల పాలు చేస్తాడు దేవుడు? చేయుడు కాక చేయుడు. నీ పక్షంగా ఉండి రాజులను సైతం అధికారులు సైతం గద్దించే దేవుడు ఆయన. Praise the lord. పైకి వెళ్తే 11లో, నేను అభిషేకించిన వారిని ముట్టకూడదనియు నా ప్రవక్తలకు కీడు చేయకూడదనియు ఆయన ఆజ్ఞ ఇచ్చి, నేను అభిషేకించిన వారిని ముట్టకూడదనియు, 14 వచనం, నా ప్రవక్తలకు కీడు చేయకూడదని ఆయన ఆజ్ఞ ఇచ్చి ఆయన ఎవరినైనను వారికి హింస చేయనీయలేదు. ఆయన వారి కొరకు రాజులను సైతం గద్దించాడంట. దేవునికి మహిమ కలుగును కాక. ఆయన అభిషేకించుకున్న బిడ్డలు మీరు. దేవునికి మహిమ. హల్లెలూయా.
నన్ను ఎవరన్నా అనగదొక్కేస్తారేమో, ఏమి నేను ఊడిపోతానేమో వారి ఎదుట అని ఎందుకు భయపడతావు? ఎవడికి భయపడమాకు. నువ్వు భయపడుతుంది యేసుప్రభు వారికి మాత్రమే. ఆకాశం దేవుడు నీ కోసం నా కోసం రక్తం కాచి ప్రాణం పెట్టి ఏమి చెరసాల సంకెళ్ళు తెంచివేసి విడిపించి ఆయన రక్తంలో కడిగి ఏమి ఆయన అభిషేకించుకున్న బిడ్డలు మీరు. ఆయన అభిషేకం మీ మీద ఉండగా ఏ శత్రువు కూడా మీ మీద జయం పొందలేడు కాక పొందడు అసలు. వాడు ఓడిపోతాడు. వాడి ప్రయత్నాలు చేయొచ్చు, కానీ వాడి ప్రయత్నాల్లో వాడు ఏమవుతాడు? విఫలమైపోతాడు. హల్లెలూయా. ప్రభు నీ పక్షంగా ఉండి దేనికి మహిమ కలుగును గాక. ఏ శత్రు కూడా నీతో యుద్ధం చేయనీయకుండా ఆయన యుద్ధం చేస్తూ వాడు నిన్ను ముట్టనీయకోకుండా, హల్లెలూయా, ఆయన కనుసనలో పెట్టి కాపాడుతూ నీకు విజయాన్ని ఇవ్వడానికి ప్రభు నీ ఎదురుగా నిలిచి ఉన్నారు. దేవునికి మహిమ. ఎవరికి భయపడమాక. హల్లెలూయా. నిన్నెవడు అణగదొక్కలేడు, నీ పని ఎవడు విజయాన్ని పొందుకోలేడు. నా కుమారుడ కుమార్తె, జయం విజయం నీదే. ఆమేన్. దేనికి మహిమ కలుగును గాక. ధైర్యంగా ఉండు. నీకోసం ప్రార్థన చేస్తా. కృపగలిగిన యేసయ్య, దయగలిగిన మా రక్షక, మీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నా. నువ్వు అభిషేకించుకున్న బిడలయ్యా, నీ విడిపించిన బిడలయ్యా, అయ్యా మీకు వందనాలయ్యా. ఏ శత్రువు కూడా వారిని అణగద్రొక్కకుండా, మరి ఏ శత్రువు కూడా వారిని విజయం పొందకుండా ప్రభ దేవా మీకు వందనాలయ్యా. ఇదిగో భక్తుడు నా యొక్క శత్రువుల కంటే నా తల ఎత్తువానుగా చేయవాడు అంటున్నాడు భక్తుడు దావీదు గారు. నిశ్చయముగా ఏ బిడ్డలైతే నీ వాక్యాన్ని వీక్షిస్తున్నారో వారి శత్రువుల కంటే వారి తల ఎత్తువానుగా చేయవాడు నీకు వందనాలు. ఎవడైనా సరే ఆ యుద్ధం చెల్లి బయలుదేరితే వారితో నా తండ్రి యుద్ధం చేసేవాడితో నీ యుద్ధం చేసి ఏ శత్రు ముట్టకోకుండా ఈ బిడ్డల మీద జయం పొందకుండా శత్రువు తండ్రి తల్ల కిందలకు ఓడిపోవును గాక. నీ బిడ్డలకు జయమి విజయం కనులార వారు చూచుదురు గాక. నిశ్చయముగా ప్రభ వారి జీవితంలో గొప్ప ఘనమైన కార్యములు చూచెదరు గాక. ఏ వ్యాధి కానీ ఎలాంటి బలమైన రోగము కానీ ముట్టకోకుండా తాక్కోకుండా తండ్రి వారికి విజయం దయచేసేదవు గాక. వారి కన్నీళ్ళు తొడవండి అయ్యా. వారి కుటుంబ సమస్యలను ఇక్కడ విరిచేస్తున్న మేస్తున్న మీరు కొట్టండి. కృపని వాడు గొప్ప కార్యాలు జరిగించండి. వారికి ఉన్న తండ్రి ఏ సమస్యలు ఉన్నప్పటికీ ఆ సమస్యల నుంచి విడుదల ప్రకటిస్తున్నానయ్యా. ఎవరైతే హాస్పిటల్లో తండ్రి వ్యాధులతో బాధలతో తండ్రి నాయన మరి సమస్యలతో ఇరుక్కున్నారో ప్రభు, హాస్పిటల్ భయంకర వ్యాధుల చేత, కుదరని రోగముల చేత తండ్రి వారికి ఉన్న వ్యాధి బాధ రోగముల నుంచి నేను విడుదల ప్రకటిస్తున్నాను తండ్రి. ఏది కూడా వారి ప్రాణహాని కలగకుండా, వారి ప్రాణ దేహాత్మలు ముట్టుకోకుండా ఆ ప్రతి చీకటి తొలగిపోవును గాక. నీ ఆత్మకర జరిగించండి, వారు ముట్టండి. వారిపైన శత్రువు జయం పొందకుండా శత్రువు పైన వారికి విజయాన్ని ఇచ్చి జయమి జీవించి మనం తెచ్చుకోరమని యేసును స్తుతించి ప్రార్థిస్తూ బిడ్డలు బ్లెస్ చేస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. గాడ్ బ్లెస్ చేయాలి.